శ్రీ గురుభ్యో నమః. భగవద్గీతను నేర్చుకునే క్రమంలో అర్జున విషాద యోగం మొదటి అధ్యాయం నుంచి మనం ఇవాళ ముప్పై ఐదవ శ్లోకాన్ని నేర్చుకుంటున్నాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కృష్ణ పరమాత్మకు నమస్కరిస్తూ ముప్పై ఐదవ శ్లోకం. ఏతాన్న హంతుమిచ్ఛామి ఘ్నతోపి మధుసూదన అపి త్రైలోక్యరాజ్యస్య హేతోః కిన్ను మహీకృతే. తన బంధువర్గం అంతా పాల్గొంటున్నారు. మళ్ళీ వీళ్ళందరినీ చూసి, వీళ్ళందరూ లేకపోయిన తర్వాత నన్ను చూసి సంతోషపడేవారు ఎవరున్నారు కృష్ణ అని వాపోతున్నటువంటి సందర్భంలో ఇంకో మాట పై మాటకు వచ్చేస్తున్నాడు అర్జునుడు. ఇంకా ఏమంటున్నాడంటే, వీళ్ళంతా కూడా నిజంగా యుద్ధంలో పాల్గొంటున్న వాళ్ళు, వాళ్ళంతా యుద్ధం చేసేటప్పుడు నేను వాళ్ళను చంపినా సరే, లేదా వాళ్ళు నన్ను చంపినా సరే కానీ నేను ఈ యుద్ధాన్ని మటుకు చెయ్యను. అంటే యుద్ధంలో సంపాదించినటువంటి త్రైలోక్య రా అపి త్రైలోక్య రాజ్యస్య, మూడు లోకాలు సాధించడానికి కొరకు చేస్తున్నటువంటి యుద్ధమే కావచ్చు, ఈ యుద్ధంలో నేను రాజ్యం పొందటమే కావచ్చు, ఆ సమయంలో వాళ్ళు నన్ను చంపినా నేను వాళ్ళని చంపడానికైనా వెనుకాడని క్షణాలు ఎన్నో వస్తాయి. అటువంటి సందర్భాలు కనబడుతున్నాయి కాబట్టి ఈ యుద్ధం చేయటం నాకు ససేమిరా ఇష్టం లేదు కృష్ణ. అంటే ఈ యుద్ధం ద్వారా నేను గొప్పనైనటువంటి రాజ్య సంపద పొందినా సరే ఆ యుద్ధం, ఆ ఫలితం ఏదైతే ఉందో అది నాకు సంతృప్తిని ఇవ్వదు. కాబట్టి ఈ యుద్ధంలో నేను అంటే నన్ను నేను ఓడడానికైనా సిద్ధంగానే ఉన్నాను, కానీ యుద్ధం మటుకు చేయను అని ససేమిరా ఈ శ్లోకంలో తెగేసి చెప్తున్నాడు అర్జునుడు. స్వస్తి.